హాయ్ అండి, నమస్తే. Welcome to Jai Kisan YouTube channel. ఈరోజు మీ ముందుకు సరికొత్త వీడియోతో సరికొత్త పరిచయంతో రావడం జరుగుతుందండి. హాయ్ అండి, నమస్తే. నేను రాజశేఖర్ దేవరకొండని. సో ఎవరైతే ఫస్ట్ టైం మన Jai Kisan యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. సో ఈరోజు మన దగ్గర ఉన్న కొన్ని రకాలైన దేశవాళీ సీడ్స్ అనేది మీకు చూపించడం జరుగుతుందండి. సో ఇవన్నీ కూడా చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాము. సో మీకు ఏమేమి సీడ్స్ అవి ఏ విధంగా ఉంటాయని చెప్పేసి మీకు పూర్తిగా చూపిస్తానండి. ఇవి కేవలం కొన్ని మాత్రమే మన దగ్గర ప్రజెంట్ సీడ్స్ అనేది హార్వెస్ట్ చేసి మనకు చూపిస్తున్నానండి. సో తర్వాత మనకి రైన్ సీజన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు ఎవ్వరు చూపించలేని విధంగా ఎవ్వరు ఇవ్వలేనంత మంచి క్వాలిటీతో మనము రైన్ సీజన్ సీడ్స్ కోసం అప్డేట్ ఇస్తూ ఉంటాం. కాబట్టి మన Jai Kisan YouTube channel subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఏమేమి సీడ్స్ అనేది మీకు మన దగ్గర ఉన్నాయని చెప్పేసి మీకు చూపిస్తూ ఉంటాను, చూడండి. ఇవన్నీ కూడా ప్రజెంట్ మన దగ్గర స్టాక్ ఉన్న దేశవాళీ ప్యూర్ నాటు దేశవాళీ సీడ్స్ అండి ఇవన్నీ కూడా. సో మన దగ్గర ఏమేమి ఉన్నాయి, ఎన్నెన్ని రకాలు అని చెప్పేసి మనం చూస్తున్నాం కదండి. సో వీటి యొక్క పేర్లు, ఇవి ఏ విధంగా ఉంటుంది క్రాప్ వచ్చిన తర్వాత అని చెప్పేసి అనేది కూడా మీకు పూర్తిగా చూపిస్తాను, చూడండి. సో ఇది వచ్చేసండి నాటు చమ్మకాయ. సో చూడండి, మనకి చమ్మకాయ కూడా మనకి సేమ్ ఇదే క్రాప్లో మనకి క్రాప్ వస్తుందండి. సో సీడ్ కూడా మనకి ఆ విధంగా రెడ్డిష్ కలర్లో కొంచెం లైట్ పింక్ కలర్లో ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి లాంగ్ లెంత్ చిక్కుడు ఇది వచ్చేసి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి కనుపు చిక్కుల్లోనే కొంచెం అంటే హెవీగా క్రాప్ రాదు, లైట్ క్రాప్ వస్తుంది, బట్ టేస్ట్ వైజ్గా బాగుంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది కనుపు చిక్కుడు అండి ఇది. సో కనుపు చిక్కుల్లోనే పొట్టి రకం కనుపు చిక్కుడు, మీకు క్రాప్ మాత్రం మీకు సూపర్గా క్రాప్ వస్తుంది. అంత పెద్ద పెద్ద ప్లాంట్ పెరుగుతుంది కానీ క్రాప్ మాత్రం సూపర్గా వస్తుంది. ఇది వచ్చేసి నాటులోనే వైట్ మొక్కజొన్న, ఇది వచ్చేసి ఓన్లీ నాటు మొక్కజొన్న. నెక్స్ట్ ఇది వచ్చేసి చూడండి, ఇది చూడండి ఏ విధంగా ఉందో చూడండి. ఇది వచ్చేసి బొంగ సొరకాయ. ఇది వచ్చేసి పొట్టి సొరకాయలోనే మనకి సేమ్ ఇదే క్రాప్ అండి. ఇట్లాగే మనకి ఈ సైజే ఉంటుంది పొట్టి సొరకాయ. కాయలు మాత్రం బీభత్సంగా హెవీగా కాయలు కాస్తాయి. సో పొట్టి సొరకాయలోనే మనకి గుత్తి పొట్టి సొరకాయ ఇది అంత హెవీగా ఉంటుంది. ఇది మనము మన ఛానల్లో అంటే మన క్యాటలాగ్లో మనము ఫస్ట్ టైం ఇది సీడ్ తేయడం జరుగుతుందండి ఇది. సో ఇది వచ్చేసి బఠానీ బంతి అంటారు. సో మనకి రౌండ్గా ఉంటే ఫ్లవర్స్ మనకి హెవీగా వస్తాయి ఈ బఠానీ బంతి. సో నెక్స్ట్ ఇది వచ్చేసండి కస్తూరి పసుపు, మనకి వాసన కూడా మనకి చాలా ఘాటుగా వస్తుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి సార్ల వంకాయ, మనకి కాయ అంతా కూడా మనకి సేమ్ ఇదే కలర్లో మొత్తం కూడా ఇదే కలర్లో ఉంటుంది. వచ్చేసి చార్ల వంకాయ. నెక్స్ట్ ఇది వచ్చేసి అండి సింధూర కుంకుమ. సో మనకి ఇదిగో చూడండి, మనకి ఈ విధంగా అంటే మనకి మొత్తం కూడా చెయ్యి అంతా కూడా రెడీ అయిపోతుంది. ఇది వచ్చేసి సింధూర కుంకుమ. మనకి కాయలు కూడా అంటే మనకి ప్లాంట్కి ఈ విధంగా మనకి కాయలు వస్తాయండి. ఇది వచ్చేసి సింధూర కుంకుమ. ఇది వచ్చేసి నాటు అల్లము. ఇదిగోండి చూడండి, నాటు అల్లంలోనే మనకి ఆల్మోస్ట్ మనకి ఈల్డ్స్ అన్ని కూడా రెడీ అయిపోతున్నాయి. ఇది నాటు అల్లము. మనం వీటిని కనుపులు కనుపులుగా మనం చేసేసుకొని దీన్ని మనం గార్డెన్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి స్వీట్ పొటాటో. ఇది వచ్చేసి సీడ్ ప్రజెంట్ మన దగ్గర లేదు, బట్ మనమే ఈ సీడ్ని మనము మన ఇంట్లో పెట్టేసుకొని మనం ఈ విధంగా క్రాప్ తెప్పించామండి. సో ఇవి వచ్చేసి డ్రాగన్ స్టెమ్స్ ప్రజెంట్ మనకి సేల్ కూడా చేస్తున్నాము. ఇది వచ్చేసి డ్రాగన్లోనే పింక్ టు వైట్, అంటే బయట పింక్ ఉంటుంది, లోపల వైట్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి అండి పింక్ టు పింక్. ఈ డ్రాగన్ స్టెమ్లోనే పింక్ నుంచి లోపల పింక్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి శంకు ఫ్లవర్స్ అండి. సో మనకి శంకు ఫ్లవర్లోనే మనకి ఓన్లీ సింగిల్ పెటల్ అండ్ ఇది వచ్చేసి వైట్ అండ్ పర్పుల్ కలర్లో ఉంటుందండి. ఇది వచ్చేసి అండి మిర్చి. ఓన్లీ ఇదే మిర్చి అని చెప్పేసి అనుకుంటున్నారా? ఇదేంటి ఆర్గానిక్ మిర్చి అండి. ఇది ఎలా ఉంటుందంటే మనకి తోలు అనేది బాగా మందంగా ఉంటుంది, బట్ అంటే మంట అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. అంటే తోలు అనేది బాగా ఉంటుంది, మంట తక్కువ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఈ ఫ్లవర్ సీడ్స్ అండి. ఇవన్నీ కూడా ఇది మనకి ఈ ఫ్లవర్ అనేది ఈ సీడ్స్ ద్వారా మనకి ఈ విధంగా వస్తుంది. ఈ flower seeds dahlia flower seeds మన దగ్గర ప్రజెంట్ సేల్లో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇవి చూసారు కదండి, ఇగో ఇవి వచ్చేసి లాంగ్ లెంత్ పొట్లకాయ సీడ్. ఇవన్నీ కూడా మనకి లాంగ్ లెంత్ కాయ మాత్రం చాలా హెవీగా మనకి పొట్లకాయ అనేది లాంగ్ లెంత్ ఉంటుందండి. ఇవి కూడా మన దగ్గర ప్రజెంట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మన దగ్గర అరుదుగా దేశవాళీ సీడ్స్లోనే మన దగ్గర మంచి నెంబర్ 1 సీడ్, అరుదుగా ఉన్న సీడ్ మన దగ్గర ప్రజెంట్ ఉందండి. సో ఇది వచ్చేసి నార్మల్ గోంగూర, ఇది వచ్చేసి ఎర్ర గోంగూర, ఇది వచ్చేసి గన్నేరు ఫ్లవర్ సీడ్స్ అండి ఇవి వచ్చేసి. సో చాలా మంది మనల్ని పోయినసారి ఎక్కువగా అడిగారండి, సో రాజ్మా సీడ్స్ ఉన్నాయా, రాజ్మా సీడ్స్ ఉన్నాయా, కిడ్నీ బీన్స్ ఉన్నాయని చెప్పేసి అడిగారు కదండి. సో మీ అందరి కోసం అని చెప్పేసి మనము కిడ్నీ బీన్స్ కూడా మనము ఆదివాసీ వాళ్ళ దగ్గర సేకరించి మనం వీటన్ని కూడా మనము స్టాక్ ఉంచామండి. సో ఇది వచ్చేసి రెడ్ బెండ, ఎర్ర బెండ సీడ్ అండి. చూడండి రెడ్ బెండ, ఇది వచ్చేసి మొత్తం కూడా రెడ్ బెండ. ఇది వచ్చేసి చెర్రీ టమాటో. ఈ సీడ్ అన్ని కూడా వచ్చేసి మనకి చెర్రీ టమాటో సీడ్స్ ఇవన్నీ కూడా. సో ఇది వచ్చేసి లాంగ్, ఇది వచ్చేసి లాంగ్ అండి. ఇది వచ్చేసి లాంగ్ పొట్లకాయ, అదే లాంగ్ సొరకాయ. మన దగ్గర వచ్చేసి రౌండ్ సొరకాయ, గుత్తి సొరకాయ అండ్ లాంగ్ సొరకాయ మన దగ్గర ఉన్నాయండి. సో ఇది వచ్చేసి నాటు బెండకాయ, నాటు బెండ. ఇది వచ్చేసి లాంగ్ లెంత్ వంకాయలోనే లాంగ్ లెంత్ ఉంటుంది వంకాయ, బట్ వీటిలోనే షార్ట్ కొంచెం లైట్గా ఉంటుంది. ఈ సీడ్ కోసం మనము ప్రిపేర్ చేస్తున్నాము. సో మీకోసం అని చెప్పేసి కాయ విధంగా ఉంటుందని చెప్పేసి అని చూపిస్తున్నాను. సో నెక్స్ట్ ఇగో ఇది ఉంది కదండి ఈ కాయ, ఇది వచ్చేసి వైట్ ఎగ్ వంకాయ. మనకు సేమ్ ఇదే మాదిరిగా ఉంటుంది. ఇది వచ్చేసి వైట్ ఎగ్ వంకాయ. ఇది వచ్చేసి నాటు పచ్చి పసుపు అండి. ఇది ప్యూర్ నాటు అండి, అసలు దీంట్లో మనకి సమస్య లేదు, ప్యూర్ నాటు. చూడండి మనకి అంతా కూడా క్రాపింగ్ అంతా కూడా రెడీ అయిపోతుంది. ఇది ప్యూర్ నాటు పచ్చి పసుపు ఇది.
సో ఇవి వచ్చేసండి ఎక్కడ కూడా మీకు బయట ఆర్గానిక్ స్టోర్లో కూడా అక్కడక్కడ మీకు కనిపిస్తూ ఉంటాయి. వచ్చేసి తమ్మకాయ. సో చెమ్మకాయ వేరు, తమ్మకాయ వేరు. ఇవి వచ్చేసి తమ్మకాయ సీడ్స్. ఇవి వచ్చేసి తమ్మకాయ సీడ్స్. ఇవి కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్ వంకాయ సీడ్స్ అండి. ఇవి మనము ఒక 4 డేస్ బ్యాక్ మనము 2 కాయలు పండిపోతే వాటి నుంచి సీడ్స్ వేసాము. చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ వంకాయ సీడ్. ఇదంతా కూడా ఇది వచ్చేసి లాంగ్ లెంత్ పొట్లకాయ అండి. ఇది కూడా మన గార్డెన్లోనే ఒక 4 కాయలు పండిపోతే వాటిలోంచి ఓన్లీ గుడ్ క్వాలిటీ పక్కా జర్మినేషన్ అవుతాయి అన్న సీడే మనం తీస్తామండి. సో చాలామంది ఏంటంటే లాంగ్ లెంత్ వంకాయ ఇంట్లో ఉంచుకుంటారు కదండి, అది లాంగ్ లెంత్ పొట్లకాయ. సో పొట్లకాయల ప్రతి ఒక్క సీడ్ కూడా జర్మినేషన్ కాదండి. సో కొన్ని కొన్ని సీడ్సే అవుతాయి, వాటిని చూసుకొని మనం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇది వచ్చేసి 100% అయ్యే మనకి లాంగ్ లెంత్ పొట్లకాయ ఇవన్నీ కూడా. సో అది వచ్చేసి పిచ్చిక పొట్లకాయ, లాంగ్ లెంత్ పొట్లకాయ. సో నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాస్మా సీడ్స్ అండి. సో ఇది వచ్చేసి వీటిలోనే మనకి మల్టిపుల్ అంటే మిక్స్డ్ కలర్స్ ఉంటాయి. సో బ్లాస్మా సీడ్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి సీతమ్మ వారి జడగంట అని చెప్పేసి అంటారు. మనకి ఫ్లవర్ కూడా మీకు చూపిస్తా చూడండి. ఇది కూడా మీకు హెవీగా ఫ్లవర్స్ బాగా వస్తాయండి, సూపర్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఈ కలర్ ఉందండి, ఇందులోనే ఇది డబల్ పెటల్, ఇది డబల్ పెటల్. ఇది వచ్చేసి చెర్రీ టమాటో. సో చెర్రీ టమాటోలోనే మనం అక్కడ చూసాం కదండి. సో అక్కడ చూసాం కదండి. సో అక్కడ చూసిన ఒక చెర్రీ టమాటా వచ్చేసాము only red cherry tomato. But ఇక్కడ ఉన్న చెర్రీ టమాటా వచ్చేసి ఓన్లీ ఇది వచ్చేసి మొత్తం కూడా మిక్స్డ్ అండి. దీంట్లో ఎల్లో ఉంటుంది, వైట్ ఉంటుంది, మిక్స్డ్ చెర్రీ టమాటా ఇది వచ్చేసి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ముళ్ళ వంకాయ అండి. ఇదంటే ఇవన్నీ కూడా. సో చాలామంది గార్డెనర్స్ ఎక్కువగా ఇష్టపడేది ముళ్ళ వంకాయ. సో ముళ్ళ వంకాయ సీడ్స్ కూడా మన దగ్గర ప్రజెంట్ ఉన్నాయి. ఇవన్నీ కూడా శాంపిల్సే. మనము ఏంటంటే సో మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్కి సీడ్స్ చూపించాలనే ఉద్దేశంతో మనం చూపిస్తున్నామండి. ఇవన్నీ కూడా మన దగ్గర ఉన్న ఓన్లీ శాంపిల్ సీడ్స్ మాత్రమే. సో నెక్స్ట్ ఇది వచ్చేసండి బచ్చల కూరలోనే పొదబచ్చలి. సో మనకి బచ్చల కూర ఉంది కండి, బచ్చల కూరలో మనకి తీగ కాకుండా పొదబచ్చలి. సో తీగ బచ్చలు మన దగ్గర రెడ్ బచ్చలు ఉంది మన దగ్గర. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ధనియా సీడ్స్ కూడా మనము చూడండి కొత్తిమీర సీడ్స్, ఇవి ధనియా సీడ్స్ అని చెప్పేసి అంటారు. సో నేను ఇది వచ్చేసి ఇగో ఇది ఉంది కదండి, ఇది వచ్చేసి కోయి తోటకూర. సో మన దగ్గర వచ్చేసి కోయి తోటకూర ఉంది, అదేవిధంగా నార్మల్ తోటకూర కూడా మన దగ్గర ఉందండి. ఇది వచ్చేసి బూడిద గుమ్మడి. సో ఈ యొక్క బూడిద గుమ్మడికాయలు మన దగ్గర రౌండ్ బూడిద గుమ్మడికాయ ఉంది, అదేవిధంగా మంచి గుమ్మడి మన తినే గుమ్మడి కూడా మన దగ్గర ఉందండి. బట్ ఏంటంటే సీడ్ అనేది మన దగ్గర స్టాక్ లేదు, దానికోసం మనం పెట్టలేదు. ఇది వచ్చేసి బొప్పాయి. సో పోయినసారి మనకి రైన్ సీజన్లో అండి మనము హాఫ్ కేజీ అర కేజీ బొప్పాయి సీడ్ తెస్తే మనం కేవలం 2 డేస్లో మనము ఆ సీడ్ అయితే ఇచ్చేసామండి ఫార్మర్స్కి. సో అంత హెవీ క్వాలిటీగా ఉంటుంది. ఇది వచ్చేసి రెగ్యులర్గా దొరికే మెంతికూర, ఇది కూడా మనకి రెగ్యులర్గా దొరికే పాలకూర అండి ఇది. సో నెక్స్ట్ ఇది వచ్చేసండి గోరుచిక్కుడు. గోరుచిక్కుడు మన దగ్గర వచ్చేసి ఈసారి ఏంటంటే మన దగ్గర పొట్టి గోరుచిక్కుడు ఉంది, లాంగ్ లెంత్ గోరుచిక్కుడు ఉందండి మన దగ్గర వచ్చేసి. ఇది వచ్చేసి కాకరకాయ. సో కాకరకాయలు ఉండండి మన దగ్గర వైట్ కాకరకాయ ఉంది, అదేవిధంగా లాంగ్ లెంత్ కాకరకాయ ఉంది, అదేవిధంగా మన దగ్గర వచ్చేసి పొట్టి అంటే పికిల్ కాకరకాయ మన దగ్గర ఉందండి.
ఇది వచ్చేసండి మిర్చి అండి. ఇది చాలా ఘాటుగా ఉంటుంది, పొట్టి మిర్చి. ఇక సేమ్ మనకి ఇదే క్రాప్ అండి. ఇక ఈ క్రాప్ మనకి దగ్గర ఏం పెరగదు. ఇక సేమ్ చూడండి ఏ విధంగా ఉందో, సేమ్ మన దగ్గర ఎట్లా ఇది ఎట్లాగుంటుందో ఇంకా అదే అండి మిర్చి. ఇది పొట్టి మిర్చి. ఇది ఘాటు మాత్రం అండి మామూలుగా ఉండదు, చాలా హెవీ ఘాటు ఉంటుంది. సో ఒక రెండు కాయలు మనము క్రష్ చేసేసుకొని ఏదైనా కర్రీలు వేసేసుకుంటే కూడా మనము తినడానికి కూడా భయంకరంగా ఉంటుందండి. అంతటి పొట్టి కాకరకాయ. ఇది వచ్చేసి ఇది పొట్టి మిర్చి అండి ఇది. సో ఇది బెంగళూరు వాళ్ళు ఎక్కువ దీన్ని ఉపయోగిస్తారండి. సో ఇది వచ్చేసండి గంగబాయిల కూర అండి ఇది. సో చూడండి మనకి చాలా గసగసలాగా ఉంటుంది. ఇది వచ్చేసి గంగబాయిల కూర. ఇది ఒక 2 డేస్ బ్యాకే మనము స్టాక్ అనేది, అంటే ఒక 2 డేస్ బ్యాకే మన ఫార్మింగ్లోకి వెళ్ళి దీని అంతా కూడా మనము క్రష్ చేసి ఇచ్చామండి. ఇది గంగబాయిల కూర. ఇది వచ్చేసండి ఈ సీడ్ కనిపిస్తుందండి. ఇవన్నీ కూడా వచ్చేసి వైట్ అండి, వైట్ కాకర ఇవన్నీ కూడా. ఈ సీడ్ వచ్చేసి వైట్ కాకర. ఇది వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అండి. ఇవన్నీ కూడా సన్ఫ్లవర్ సీడ్స్. మనము చుట్టూరు ల్యాండ్ చుట్టూరు పెట్టిన తర్వాత వచ్చిన సీడ్స్ అన్నింటిని కూడా మనము సీడ్స్ కలర్ వేసేసి అలా స్టోర్ చేసామండి వీటన్నిటిని కూడా. ఇది వచ్చేసి ఎర్ర తోటకూర అండి. ఎర్ర తోటకూర ఆకంతా రెడీగా ఉంటుంది, ఏలు రెడీగానే ఉంటాయి. సో కొమ్మ కూడా రెడీ ఉంటుంది, మొత్తం కూడా రెడీ ఉంటుంది. ఇది రెడ్ తోటకూర. ఇది వచ్చేసి అండి చుక్కూర అండి. ఇదంతా కూడా చూడండి, నెంబర్ 1 చుక్కూర, హెవీ క్వాలిటీ, సూపర్ క్వాలిటీ చుక్కూర. సో ఇది వచ్చేసి అండి లాంగ్ లెంత్ బీన్స్ అండి. సో ఇది వచ్చేసి లాంగ్ లెంత్ బీన్స్. సో ఇవండి ప్రజెంట్ మన దగ్గర సీడ్స్ అనేది ఉన్నాయండి. సో ఇది వచ్చేసి ఆల్మోస్ట్ మన దగ్గర 60 నుంచి 70 రకాలైన నాటు దేశవాళీ సీడ్స్ మన దగ్గర ఉన్నాయండి. ఇవేంటంటే మన దగ్గర అసలు ఏమేమి సీడ్స్ ఉన్నాయని చూపించడం కోసమే ఈ వీడియో చేశామండి. సో ప్రజెంట్ సమ్మర్ సీజన్లో వీటిలో కొన్ని రకాల సీడ్స్ అని తీసుకోకూడదండి. ఎందుకంటే మనం ఏంటి మన వ్యాపారం కోసం కాదండి. సో ప్రతి ఒక్కరు కూడా గార్డెనింగ్ స్టార్ట్ చేసుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా ఇంట్లోనే ఆరోగ్యంగా పెంచుకోవాలనే ఉద్దేశంతో మనము ఈ సీడ్స్ అనేవి మనం చేసామండి. సో వీటిలో ఏంటంటే ప్రజెంట్ ఈ యొక్క ఎండాకాలంలో కొన్ని రకాల సీడ్స్ పెట్టుకోవచ్చు. బట్ ఏంటంటే రైన్ సీజన్లో ఇవన్నీ కూడా మీకు అందుబాటులో ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి వానాకాలంలో సూపర్గా అందుబాటులో ఉంటాయి. ఇప్పుడు మేము చూపించిన సీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి డబల్ డబల్ సీడ్స్ మన దగ్గర వానాకాలం వస్తున్నాయండి. సో కొన్ని రకాల సీడ్స్ అన్నీ కూడా అండి హార్వెస్ట్లో ఉన్నాయండి. సో హార్వెస్ట్ అంతా అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ మీకు మన దగ్గర ఏమేమి సీడ్స్ ఉన్నాయని చెప్పేసి కూడా మీకు ఫుల్ అప్డేట్ ఇస్తానండి. సో ఇవ్వండి మన దగ్గర దేశవాళీ సీడ్స్. సో మీకు కూడా కొన్ని రకాలైన దేశవాళీ సీడ్స్ కావాలంటే మాత్రము మన యొక్క వాట్సాప్ నెంబర్లో ఆర్డర్ పెట్టేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి అరుదైన సీడ్స్ అనేది మీకు ఎక్కడ లభించవండి. సో కాబట్టి నేను ఏమంటానంటే ప్రతి ఒక్కరు కూడా మన Jai Kisan YouTube channel subscribe చేసుకోండి. సో దీనివల్ల ఏంటంటే మనము చేసే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు త్వరగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు ఎవరైతే మీ ఇంట్లో ట్రస్ట్గా మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో వారు కూడా మన ఛానల్ని పరిచయం చేయండి.